Welcome to DS9 news. ముందుగా ముఖ్యాంశాలు. జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తా, సిటిజన్షిప్ పై పేచీ పెడుతున్న ట్రంప్. హిందువులపై దాడులు నిజమై అంగీకరించిన బంగ్లాదేశ్. వారికి ఫోన్లు చేసి వేధించేవారు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సంచలన వ్యాఖ్యలు. ఢిల్లీ నీదా నాదా, హస్తినలో ఆప్ బీజేపీ మధ్య రసవత్తర రాజకీయం. షార్ట్ లిస్ట్ రెడీ, సంక్రాంతికి విడుదల. ఢిల్లీకి చేరిన తెలంగాణ కాంగ్రెస్ రాజకీయం. డైవర్షన్ పాలిటిక్స్, డిప్యూటీ సీఎం ఆ షిప్ దగ్గరకు ఎందుకు వెళ్లలేదు? సంచలన వ్యాఖ్యలు చేసిన మాజీ సీఎం జగన్. ఆసీస్ పర్యటనలో భారత్కు ఘోర పరాభవం. స్మృతి మంధాన శతకం వృధా. మూడో వన్డేలోనూ టీమిండియాకు తప్పని ఓటమి. ఇక సహించేది లేదు, ఆ రూమర్స్ పై ఫైర్ అయిన Sai Pallavi. Reserve Bank of India కొత్త గవర్నర్ గా సంజయ్ మల్హోత్రా. అసలు ఎవరి సంజయ్, ఆయన ట్రాక్ రికార్డ్ ఏంటి?
రైట్గా డీటెయిల్స్లోకి వెళ్తే, అమెరికా నేలపై జన్మించే వారికి హక్కుగా దక్కే పౌరసత్వాన్ని రద్దు చేసే యోచనలో కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉన్నారు. తాను పదవి బాధ్యతలు చేపట్టగానే ఈ బర్త్ రైట్ సిటిజన్షిప్ను రద్దు చేస్తానని గత వారం ఓ ఇంటర్వ్యూలో ట్రంప్ కీలక ప్రకటన చేశారు. జన్మతః పౌరసత్వం హాస్యాస్పదంగా మారిందని, దీనిని దుర్వినియోగం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఇది బర్త్ టూరిజంకు అవకాశం కల్పిస్తోందని, ఇతర దేశాలకు చెందిన గర్భిణీలు కేవలం పుట్టబోయే బిడ్డకు అమెరికా పౌరసత్వం దక్కాలనే ఆలోచనతో అమెరికాకు వచ్చి జన్మిస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు. ఎన్నికల ప్రచారంలోనూ తాను బర్త్ రైట్ సిటిజన్షిప్ను రద్దు చేస్తానని ట్రంప్ ప్రకటించారు. అసలు ఈ బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటే అమెరికాలో జన్మించిన ప్రతి బిడ్డకు తల్లిదండ్రులు ఏ దేశం వారనేది సంబంధం లేకుండా ఆటోమేటిక్గా దేశ పౌరసత్వం దక్కుతుంది. దీనిని బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటారు. ఏ వీసాపై అమెరికాకు వచ్చినా, ఆఖరికి అక్రమంగా వలస వచ్చినా తల్లిదండ్రులైనా సరే ఇక్కడ బిడ్డకు జన్మనిస్తే ఆ బిడ్డకు అమెరికా పౌరసత్వం లభిస్తుంది. 1868 నుంచి అమెరికాలో ఈ బర్త్ రైట్ సిటిజన్షిప్ అమల్లో ఉంది. బర్త్ రైట్ సిటిజన్షిప్ను రద్దు చేయడం సాధ్యమేనా? ఎన్నికల ముందు నుంచి బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు చేస్తానని ట్రంప్ చెప్తున్నప్పటికీ అది అంత సులువు కాదని అమెరికా న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అమెరికా రాజ్యాంగం 14వ రాజ్యాంగ సవరణ ద్వారా జన్మతః పౌరసత్వాన్ని కల్పించింది. ఇప్పుడు దీన్ని రద్దు చేయాలంటే రాజ్యాంగ సవరణ చేయాలి. ఇందుకు కాంగ్రెస్లో మూడింట రెండొంతుల మెజారిటీతో పాటు నాలుగింట మూడొంతుల రాష్ట్రాల ఆమోదముద్ర అవసరం. ట్రంప్ ఇది సాధించడం కష్టమని న్యాయ నిపుణులు చెబుతున్నారు. అయితే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా బర్త్ రైట్ సిటిజన్షిప్ పై ట్రంప్ ఆంక్షలు విధించగలరని అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ ట్రంప్ గనుక బర్త్ రైట్ సిటిజన్షిప్ను రద్దు చేస్తే అమెరికాలో ఉన్న లక్షలాది మంది భారతీయులపై ప్రభావం పడుతుంది. గ్రీన్ కార్డులు, H-1B వీసాలపై అమెరికాలో ఉంటున్న భారతీయులు జన్మనిచ్చే పిల్లలకు అమెరికా పౌరసత్వం లభించదు. తల్లిదండ్రులకు పౌరసత్వం లభించడంపై పిల్లల పౌరసత్వం కూడా ఆధారపడి ఉంటుంది. పిల్లల పౌరసత్వం కోసం గ్రీన్ కార్డు ఉన్న తల్లిదండ్రులకు కొంత న్యాయపరమైన వెసులుబాటు ఉండే అవకాశం ఉందని, H-1B visa కలిగిన తల్లిదండ్రులకు మాత్రం బిడ్డల పౌరసత్వంపై గందరగోళం నెలకొంటుందని ఇమిగ్రేషన్ నిపుణులు చెబుతున్నారు. అమెరికా గ్రీన్ కార్డుల కోసం లక్షల మంది భారతీయులు ఏండ్లుగా వేచి చూస్తున్నారు. ఇక పౌరసత్వం రావడం పెద్ద కలగా మారింది. ఇప్పటి వరకు పిల్లల పౌరసత్వంపై అయినా భరోసా ఉండేది. ఇప్పుడు అది కూడా పోయే ప్రమాదం నెలకొంది.
My first day back in the White House, I'll terminate every open borders policy of the Biden administration, stop the invasion on our southern border, and begin the largest domestic deportation operation in American history. Together, we will deliver low taxes, low regulations, low energy costs, low interest rates, low inflation, so that everyone can afford groceries, a car, and a home. I delivered you the largest tax cuts in American history, and we'll do it again. We're going to get them lower, but we're going to do something else. No tax on tips. No tax on overtime. And no tax On Social Security for our great seniors. We cannot lose our dollar standard. Everything the dollar represents, and we have to continue to have that be the world currency. I will create a government efficiency commission tasked with conducting a complete financial and performance audit of the entire federal government and making recommendations for drastic reform. I will end the Biden-Harris electric vehicle mandate on day one. I would immediately start with energy. I would drill, baby, drill. Massively raise wages for American workers and make the United States into a manufacturing powerhouse. Your wages will rise, your costs will fall, your job opportunities will grow. I will make a record investment in hiring, retention, and training for police officers. We will launch a federal task force to dismantle the gangs, the street crews, and the criminal networks that are ravaging our towns. We will stop the invasion, end migrant crime, support our police, strengthen our military, build a missile defense shield all around our country. And I will secure our elections. We have to secure our elections. Our goal will be proof of citizenship and voter ID. Very simple. Take back our campuses for all of the normal students who want a safe place from which to learn. We're going to keep critical race theory and transgender insanity the hell out of our schools, and we're going to keep men out of women's sports. I'm willing to do whatever I have to do to save our country and to save our Constitution.
ఇక అటు బంగ్లాలో హిందువులపై జరుగుతున్న దాడులపై ఇన్నాళ్లు బుకాయిస్తూ వచ్చిన బంగ్లాదేశ్ ఎట్టకేలకు దానిపై యూటర్న్ తీసుకుంది. హిందువులపై దాడులు నిజమేనని అంగీకరించింది. ప్రధాని హసీనా ఆగస్టులో పదవీచ్యుతురాలైన తర్వాత దేశంలో మైనారిటీలపై, ముఖ్యంగా హిందువులపై అక్టోబర్ 22 వరకు 88 మతపరమైన హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయని బంగ్లాదేశ్ అధికారికంగా ప్రకటించింది. ఈ అల్లర్లకు సంబంధించి 70 మందిని అరెస్ట్ చేసినట్లు మహమ్మద్ యూనిస్ ఆపద్ధర్మ ప్రభుత్వ ప్రెస్ కార్యదర్శి షఫీకుల్ ఆలం తెలిపారు. ప్రభుత్వ రంగ బ్యాంకులను కేంద్ర ప్రభుత్వం తమ మోసపూరిత మిత్రులకు అపరిమిత వనరుగా ఉపయోగిస్తోందని కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఆరోపించిన విషయం తెలిసిందే. రాహుల్ వ్యాఖ్యలపై కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మండిపడ్డారు. ఆయన విమర్శలను తిప్పికొట్టారు. ప్రభుత్వ రంగ బ్యాంకులను యూపీఏ హయాంలో తమ బంధుమిత్రులు చీకటి వ్యాపారుల కోసం ఏటీఎంలా వాడుకున్నారంటూ విరుచుకుపడ్డారు. తాము చెప్పిన వారికి రుణాలు ఇవ్వాలని బ్యాంకు సిబ్బందికి ఫోన్లు చేసి వేధించేవారని నిర్మలా సీతారామన్ ఆరోపించారు. కానీ నరేంద్ర మోదీ హయాంలో బ్యాంకులు, ప్రత్యేకంగా ప్రభుత్వ రంగ బ్యాంకులు గణనీయమైన పురోగతి సాధించాయని తెలిపారు. బీజేపీ హయాంలోనే 54 కోట్ల జన్ధన్ యోజన ఖాతాలు, పీఎం ముద్ర రుణాలు, స్టాండప్ ఇండియా, అలాగే పీఎం స్వానిధి వంటి స్కీమ్స్ తీసుకొచ్చినట్లు తెలిపారు. మోదీ హయాంలో 4RS వ్యూహంతో పాటు పలు సంస్కరణలు అమలు చేస్తున్నామని 3.26 లక్షల కోట్ల రూపాయల రీక్యాపిటలైజేషన్తో ప్రభుత్వ రంగ బ్యాంకులను బలోపేతం చేశామని కేంద్ర మంత్రి అన్నారు. నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ వాస్తవాలు మాట్లాడాలి, బ్యాంకుల్లో కష్టపడి పనిచేసే ఉద్యోగులపై అసత్య ప్రచారం చేయడం మానుకోవాలి, ముందుగా ఆయన బ్యాంకింగ్ సెక్టార్పై అవగాహన పెంచుకోవాలి. యూపీఏ హయాంలో బ్యాంకులను ఏటీఎంలా వాడుకున్నారు. కాంగ్రెస్ నేతలు చెప్పిన వారికే రుణాలు ఇవ్వాలని ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోని సిబ్బందికి ఫోన్లు చేసి వేధించారు. రుణాలు ఇవ్వని పక్షంలో వారిని టార్గెట్ చేసేవారంటూ పేర్కొన్నారు. అదే ఢిల్లీ పీఠం ఆధిపత్యం కోసం ఒక పార్టీ పోరాటం, జెండా పాతాల్ని మరో పార్టీ ఆరాటం, ఉనికి చాటుకోవాలని ఇంకో పార్టీ వ్యూహం. మొత్తానికి హస్తినలో రాజకీయం వింటర్లోనూ వేడి పుట్టిస్తోంది. నిజానికి వచ్చే ఏడాది ఆరంభంలోనే ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు, కానీ హస్తినలో హస్తగతం చేసుకోవడానికి ఇప్పటి నుంచే కొదమసింహాల్లా తలపడుతున్నాయి అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, కేంద్రంలోని ఎన్డీఏ. ఢిల్లీ నీదా నాదా, సత్తా చాటేదెవరో తేల్చుకుందాం రా, సై అంటే సై, తగ్గేదేలే, ఇలా సాగుతోంది హస్తినలో ఆప్ బీజేపీ మధ్య రసవత్తర రాజకీయం. ఒకరిపై ఒకరు విమర్శలు తీవ్రమయ్యాయి. ఎన్నికలే లక్ష్యంగా ప్రజలను ఆకట్టుకునే పథకాలు, మేనిఫెస్టోల రూపకల్పనలో బిజీ అయ్యాయి. అదే సమయంలో అవినీతి అక్రమాలపై ఒకరిపై మరొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. కేజ్రీవాల్ మాత్రం సింగిల్గానే ఎన్నికల బరిలోకి దిగి బీజేపీతో తాడోపేడో తేల్చేసుకుంటున్నానంటున్నాడు. అన్ని రాష్ట్రాలు ఒకెత్తు, ఢిల్లీ ఒక్కటే ఒక ఎత్తు. ఆరు నూరైనా ఏది ఏమైనా ఆ ఒక్కటి కొడితే చాలు, హస్తిన దక్కితే దేశంలో కమలానికి తిరుగుండదు. ఇది బీజేపీ ఆలోచిస్తున్న తీరు. ఎలాగైనా హస్తిన చేజారకూడదు, ఎత్తులకు పై ఎత్తులు వేసైనా సరే క్లీన్ స్వీప్ చేయాలి, ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవాల్సిందే, అది ఒంటరిగానే అని బీజేపీ ప్లాన్ వేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఇప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి సహా మరో 11 మంది మంత్రులతోనే రేవంత్ సర్కార్ నడుస్తోంది. ఇంకా మరో ఆరుగురికి కేబినెట్లో అవకాశం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ప్రతిసారి కేబినెట్ విస్తరణ జరుగుతుందని బాగా ప్రచారం జరిగింది. కానీ ఇతర రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా కాంగ్రెస్ హైకమాండ్ ఆ దిశగా అడుగులు వేయలేదు. కొత్త ఏడాదిలో సరికొత్త జోష్తో తెలంగాణ ప్రభుత్వాన్ని నడిపిస్తానని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సీఎం ప్రకటనకు తగ్గట్టుగానే సంక్రాంతిలోపై కేబినెట్ విస్తరణ కోసం తెలంగాణ ప్రభుత్వం సీరియస్ గా ఆలోచిస్తోంది. ఇప్పటికే ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో కేబినెట్ విస్తరణపై కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఫోకస్ పెట్టింది. దీంతో తెలంగాణ కాంగ్రెస్ రాజకీయం ఢిల్లీకి చేరింది. కేబినెట్లో కొత్త ముఖాల జాబితా షార్ట్ లిస్ట్ చేసుకుని CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఢిల్లీలో అధిష్టానం ముందు ఉంచారు.
ఇప్పటికే రాహుల్ గాంధీని కలిసి కేబినెట్ విస్తరణపై చర్చించారు. తమ అనుచరులకు కేబినెట్ బెర్తులు ఇవ్వాలని అటు రేవంత్ రెడ్డి, ఇటు భట్టి విక్రమార్క పార్టీ హైకమాండ్కి విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై మళ్లీ రాహుల్ గాంధీతో చర్చించి ఫైనల్ గా నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్లో 11 మంది మంత్రులు ఉండగా ఉమ్మడి జిల్లాల వారీగా చూస్తే ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు మాత్రం ప్రాతినిధ్యం దక్కలేదు. ఎమ్మెల్యేల సంఖ్య ప్రకారం ఇంకా 6 కొత్త వారికి కేబినెట్లో చోటుకి అవకాశం ఉంది. దీంతో ఖచ్చితంగా ఈ 4 ఉమ్మడి జిల్లాల వారికి కేబినెట్ విస్తరణలో బెర్త్ ఖచ్చితంగా దక్కే అవకాశం ఉంది. ఈ 4 ఉమ్మడి జిల్లాలకు మంత్రి పదవులతో పాటు మిగిలిన మరో 2 పదవులు ఎవరికి ఏ జిల్లాకు దక్కుతాయనే ఉత్కంఠ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో నెలకొంది. అయితే కేబినెట్ విస్తరణలో మిగిలిన మంత్రి పదవుల భర్తీతో పాటు ఇప్పుడు మంత్రులకు ఉన్న శాఖలు మార్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. కేబినెట్ విస్తరణతో పాటు ఇప్పటికే ఖాళీగా ఉన్న డిప్యూటీ స్పీకర్, ప్రభుత్వ చీఫ్ విప్ పోస్టులను కూడా భర్తీ చేస్తారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. తాజాగా సీఎం, డిప్యూటీ సీఎం ఢిల్లీ టూర్ల నేపథ్యంలో సంక్రాంతి నుంచి పూర్తి సైన్యంతో సీఎం రేవంత్ రెడ్డి పాలనా పరుగులు పెట్టించనున్నారని కాంగ్రెస్లో జోష్ కనిపిస్తోంది. ఇక ఇటు సీఎం చంద్రబాబు నాయుడు సూపర్ 6 హామీలు అమలు చేయలేక ప్రతి నెల ఒక అంశం తీసుకొచ్చి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. ఆర్థిక మంత్రి పయ్యావుల సొంత వియ్యంకుడు రేషన్ బియ్యాన్ని ఎగుమతి చేస్తున్న ఆ షిప్ దగ్గరకు మాత్రం డిప్యూటీ సీఎం వెళ్లలేదని జగన్ అన్నారు. 6 నెలలుగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన జరుగుతోందని, చెక్పోస్టులు దాటి బియ్యం కాకినాడ పోర్టు వరకు ఎలా వస్తున్నాయని జగన్ ప్రశ్నించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులతో సమావేశమైన వైఎస్ జగన్ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అబద్ధాలు, మోసాల పట్ల ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని జగన్ చెప్పారు. ప్రతి నెల ఒక్కో అంశాన్ని పట్టుకుని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. అంతేకాకుండా ప్రతిరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ మండిపడ్డారు. చంద్రబాబు వచ్చిన తర్వాత బాదుడే బాదుడు మొదలైందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అధికారంలోకి వచ్చిన 6 నెలలకే ఎప్పుడూ చూడని వ్యతిరేకత ఈ ప్రభుత్వం పట్ల కనిపిస్తోందని, తమకున్న వ్యక్తిత్వం, విశ్వసనీయత వల్లే మళ్లీ అధికారంలోకి వస్తామంటూ జగన్ ధీమా వ్యక్తం చేశారు. బురద జల్లే వారితో ప్రస్తుతం యుద్ధం చేస్తున్నామని, అబద్ధాలు చెప్పడం, దుష్ప్రచారం చేయడాన్ని ఒక పనిగా పెట్టుకున్నారంటూ జగన్ పేర్కొన్నారు. దాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. పార్టీలో ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా ఖాతా ఉండాలని, అన్యాయం జరిగితే దాని ద్వారా ప్రశ్నించాలంటూ వైసీపీ పార్టీ శ్రేణులకు జగన్ సూచనలు చేశారు.
డిసెంబర్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మీరు అంతా మనం చూస్తూ ఉన్నాం, రేషన్ బియ్యం అంటున్నాడు ఇప్పుడు కొత్తగా.
కనిపిస్తా ఉందా రేషన్ బియ్యం అని చెప్పి? ఇప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఆ రేషన్ బియ్యం కథలు చెప్తా ఉన్నప్పుడు. ప్రభుత్వంలో ఎవరున్నారు అని, ప్రభుత్వంలో మనమున్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల. 7 నెలలు అయిపోయింది, దాదాపుగా 6 నెలలు 6.5 నెలలు అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి. 6.5 నెల 7 నెలలు అవుతూ ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళు, మంత్రులు వాళ్ళ వాళ్ళు, కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు, జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు, పోలీసులు వాళ్ళ వాళ్ళు, ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులే, చెక్ పోస్టులు వాళ్ళవి, అన్నీ వాళ్ళవే. ఇవన్నీ దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చింతే పోర్టులో కస్టమ్స్ అధికారులు, పోర్టులో సిఐఎస్ఎఫ్ పోలీసులు, ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు. మరి ఇవన్నీ దాటుకొని ఏదైనా మెటీరియల్ బోటు లేకపోగలుగుతుందా? ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్క బోటే, ఈయన పోయిన బోటు పక్క బోటే ఫైనాన్స్ మినిస్టర్, ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేసు వాళ్ళ సొంత వియ్యంకుడిది, శ్రీనివాస్ అని, శ్రీనివాసరావు గారిని సొంత వియ్యంకుడిది పట్టాభి రైస్ ఎక్స్పోర్ట్స్, ఆయన ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు పక్కన, అదే పోర్టులోనే పక్కన. ఆడికి పోడు, దీంట్లోకి వచ్చి మాట్లాడతాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది, అసలు ఏందిరా నాయన ఇది, ఎవరు ప్రభుత్వంలో ఉన్నాము, ఎవడు చేస్తూ ఉన్నాడు అని చెప్పి. వైఎస్ఆర్సీపీలో మన కార్యకర్తలు మనోళ్ళందరూ వ్యవస్థీకృత నేరాలంట. అసలు వ్యవస్థీకృత నేరాలు చేస్తూ ఉండేది ఎవరు? చేస్తూ ఉండేది వాళ్ళు, చేసింది వాళ్ళు, మన మీద ఏళ్ళెత్తి చూపిస్తూ ఉండరు.
ఆస్ట్రేలియా పర్యటనలో భారత మహిళా జట్టుకు ఏదీ కలిసి రాలేదు. వరుసగా మూడో వన్డే మ్యాచ్లోనూ ఓటమి పాలైంది. దీంతో 3 మ్యాచ్ల వన్డే సిరీస్ను ఆస్ట్రేలియా 3-0 తేడాతో క్లీన్ స్వీప్ చేసింది. ఆసీస్ నిర్దేశించిన 299 పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ 45.1 ఓవర్లలో 215 పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో ఆసీస్ 83 పరుగుల తేడాతో ఘన విజయాన్ని అందుకుంది. భారత బౌలర్లలో స్మృతి మంధాన 105, 109 బంతుల్లో 14 ఫోర్లు, 1 సిక్స్ సెంచరీతో చెలరేగింది. అలాగే హార్లిన్ డియోల్ పర్వాలేదనిపించింది. మిగిలిన వారిలో కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ అలాగే జెమిమా రోడ్రిగ్స్లు 2 అంకెల స్కోర్ చేశారు. మిగిలిన వారంతా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. ఆసీస్ బౌలర్లలో ఆష్లిన్ గార్డ్నర్ 5 వికెట్లు తీసింది. అలానా కింగ్, మెగాన్ షట్ చెరో 2 వికెట్లు తీశారు. అనాబెల్ సదర్లాండ్ ఓ వికెట్ సాధించింది. అంతకుముందు తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా నిర్ణీత 50 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 298 పరుగులు చేసింది. ఆసీస్ బ్యాటర్లలో అనాబెల్ సదర్లాండ్ శతకంతో చెలరేగింది. అలాగే Ashleigh Gardner, Tahlia McGrath half సెంచరీలతో రాణించారు. భారత బౌలర్లలో అరుంధతి రెడ్డి 4 వికెట్లు తీసింది. దీప్తి శర్మ ఓ వికెట్ సాధించింది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సాయి పల్లవి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఇప్పటికే ఎన్నో సినిమాల్లో నటించి భారీ గుర్తింపు తెచ్చుకున్న ఈ బ్యూటీ ఇటీవల అమరన్ సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని తన ఖాతాలోకి వేసుకుంది. ఇక ఈ సినిమా తర్వాత త్వరలోనే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా నటిస్తోన్న గేమ్ చేంజర్ సినిమాతో ఆడియన్స్ ముందుకు రానుంది. అలాగే బాలీవుడ్లో కూడా రామాయణం సినిమా చేస్తోంది. అయితే సాయి పల్లవి ఈ సినిమా కోసం తన చాలా అలవాట్లను మార్చుకుందని, ఈ సినిమాలో సీత పాత్ర పోషిస్తున్నందుకు ఆమె నాన్ వెజ్ మానేసిందని, పూర్తిగా వెజ్ మాత్రమే తింటోందని, అంతేగాక ఇతర దేశాలకు వెళ్లేటప్పుడు కూడా తన చెఫ్ల బృందాన్ని తనతో తీసుకెళ్తోందని పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఇన్ని రోజులు ఈ వార్తలపై స్పందించిన సాయి పల్లవి తన సహనాన్ని కోల్పోయింది. ఎట్టకేలకు ఈ వార్తలకి చెక్ పెట్టింది. తాజాగా తన సోషల్ మీడియా వేదికగా ఇలా రాసుకొచ్చింది. చాలాసార్లు, దాదాపు ప్రతిసారి నేను నిరాధారమైన పుకార్లు, కల్పిత అబద్ధాలు, తప్పుడు ప్రకటనలు వేరే ఉద్దేశంతో లేకుండా వ్యాప్తి చెందడాన్ని చూసినప్పుడల్లా మౌనంగా ఉండడానికి ప్రయత్నిస్తాను. కానీ ఇప్పుడు అసలు అలా ఊరుకోను. ఏదైనా పేరున్న మీడియా లేదా పేజీ నాపై తప్పుడు పుకార్లు రాసినా చెప్పినా మౌనంగా ఉండబోనని, ఒకవేళ అలా జరిగితే ఖచ్చితంగా చట్టపరంగా ఎదుర్కొంటానని సాయి పల్లవి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. దీంతో సాయి పల్లవి చేసిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. Reserve Bank of India governor Shaktikanta Das పదవీ కాలం మంగళవారంతో ముగిసిన విషయం తెలిసిందే. ఆయన స్థానంలో కొత్త గవర్నర్గా సంజయ్ మల్హోత్రాను నియమించారు. అయితే శక్తికాంత దాస్ పదవీ కాలం పొడిగిస్తారని భావించినప్పటికీ అలాంటి ప్రకటన ఏమీ రాలేదు. కొత్త గవర్నర్గా సంజయ్ మల్హోత్రా బాధ్యతలు చేపట్టారు. గతంలో ఉర్జిత్ పటేల్ రాజీనామా తర్వాత సెంట్రల్ బ్యాంక్ బాధ్యతలను శక్తికాంత దాస్ చేపట్టారు. 2018లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా శక్తికాంత దాస్ పదవి బాధ్యతలు చేపట్టారు. ఆయన హయాంలో అనేక ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకున్నారు. అయితే ఆయన పదవీ కాలాన్ని పొడిగిస్తూ కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అటువంటి పరిస్థితిలో సంజయ్ మల్హోత్రా నియమితులయ్యారు. ఆర్థిక సేవల రంగంలో అతని అనుభవాన్ని పరిగణలోకి తీసుకుని ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. Sanjay Malhotra Indian administrative service కింద రాజస్థాన్ క్యాడర్ నుండి తన సేవను ప్రారంభించారు. సంజయ్ మల్హోత్రాకు ఆర్థిక సేవల రంగంలో అపారమైన అనుభవం ఉంది. అతను భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖలో ఆర్థిక సేవల విభాగం కార్యదర్శిగా ముఖ్యమైన బాధ్యతలు నిర్వహించారు. ఇది కాకుండా అతను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పన్ను, ఆర్థిక విషయాల్లో లోతైన అనుభవం కూడా ఉంది. సంజయ్ మల్హోత్రా వచ్చే 3 ఏళ్ల పాటు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా కొనసాగనున్నారు. ఆర్బీఐ గవర్నర్గా ఆర్థిక మంత్రిత్వ శాఖలో పనిచేస్తున్న సంజయ్ మల్హోత్రా పనితీరు ఎలా ఉంటుందో చూడాలి. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తా, సిటిజన్షిప్ పై పేచీ పెడుతున్న ట్రంప్. హిందువులపై దాడులు నిజమై అంగీకరించిన బంగ్లాదేశ్. వారికి ఫోన్లు చేసి వేధించేవారు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సంచలన వ్యాఖ్యలు. ఢిల్లీ నీదా నాదా, హస్తినలో ఆప్ బీజేపీ మధ్య రసవత్తర రాజకీయం. షార్ట్ లిస్ట్ రెడీ, సంక్రాంతికి విడుదల, ఢిల్లీకి చేరిన తెలంగాణ కాంగ్రెస్ రాజకీయం. డైవర్షన్ పాలిటిక్స్, డిప్యూటీ సీఎం ఆ షిప్ దగ్గరకు ఎందుకు వెళ్లలేదు? సంచలన వ్యాఖ్యలు చేసిన మాజీ సీఎం జగన్. ఆసీస్ పర్యటనలో భారత్కు ఘోర పరాభవం. స్మృతి మంధాన శతకం వృధా. మూడో వన్డేలోనూ టీమిండియాకు తప్పని ఓటమి.
ఇక సహించేది లేదు, ఆ రూమర్స్ పై ఫైర్ అయిన Sai Pallavi. Reserve Bank of India కొత్త గవర్నర్ గా సంజయ్ మల్హోత్రా. అసలు ఎవరి సంజయ్, ఆయన ట్రాక్ రికార్డ్ ఏంటి? ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.